Hi friends, welcome to Mom and Little Champs. ఈరోజు చాలా టేస్టీగా కాకరకాయ ఫ్రై రెసిపీ చూద్దామండి. ఇది చాలా కాలం నిలవ ఉంటుంది, ఈజీగా 30 రోజులు నిలవ ఉంటుంది. నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఈ ఛానల్లో 30 డేస్ వరకు నిలవ ఉండే కాకరకాయ ఫ్రై రెసిపీ అని చెప్పేసి ఒకటి పోస్ట్ చేశాను. ఇది ఇంకొంచెం వేరియేషన్తో డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. అది కాకుండా ఒకవేళ ఆ రెసిపీ కావాలి అంటే నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా కాకరకాయ ఫ్రై రెసిపీయే, బట్ వేరియేషన్తో కొంచెం డిఫరెంట్ టేస్ట్, కొంచెం డిఫరెంట్ స్టైల్ తోటి ఇది ఎలా తయారు చేయాలో కూడా చూసేద్దాం. నేను ఈ రెసిపీకి చిన్న సైజ్ కాకరకాయలు ఇలాగా కేజీ తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే ఇలాంటి రెసిపీస్కి లేత కాకరకాయలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో కాకరకాయలు అన్నిటిని బాగా కడిగేసుకుని దీన్ని అడుగు మందంగా ఉండే ఒక గిన్నెలోకి వేసేసుకుని దీంట్లోకి 2 స్పూన్ల పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకుని దాని తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని ఒక గ్లాస్ దాకా ఫుల్ గ్లాస్ వాటర్ వేసేసుకుని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి ఈ రకంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలండి. ఇవి మధ్యలో 1-2 సార్లు మిక్స్ కూడా చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఈ పూర్తిగా నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ రకంగా ఎగరడానికి కొద్దిగా టైం పడుతుందండి. నేను డిఫరెంట్ స్టేజెస్లో చూపిస్తున్నాను. ఇంకా మీకు ఇక్కడ నీళ్లు కనిపిస్తున్నాయి కదా, ఇది పూర్తిగా ఎగిరిపోయిన తర్వాత ఇలా ఉంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ వరకు వేరే రోజైనా చేయొచ్చు, అదే రోజు కూడా చేసేసుకోవచ్చండి. వీటిని బాగా ఆరిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయల్ని కట్ చేసుకోవాలండి. దీనికి మొత్తం 1 కేజీ కాకరకాయలకి పావు కేజీ ఉల్లిపాయలు పడతాయి. ఇవి మిక్సీ పట్టడానికే కాబట్టి కొంచెం ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక 10 దాకా వెల్లుల్లిపాయలు పడతాయండి. 10 వెల్లుల్లిపాయలు, ఒక గుప్పుడు కరివేపాకు, ఇంకా జీలకర్ర కూడా పడుతుంది. ఒక స్పూన్ దాకా జీలకర్ర పడుతుంది. ఇప్పుడు కాకరకాయలు అన్నిటిని ఫ్రంట్ బ్యాక్ తొడుములా ఉంటుంది కదా, అది తీసేసి ఈ రకంగా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి బాండీలోకి 3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుని ఈ కాకరకాయ ముక్కలన్నిటిని దీంట్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఆనియన్ పేస్ట్ని కూడా రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇవి పావు కేజీ ఆనియన్స్ ఇంతకు ముందు చెప్పినట్లుగా. ఇందులోనే ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులో ఒక గుప్పుడు కరివేపాకు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకుంటున్నప్పుడు ఇందులోకి కొంచెం కూడా వాటర్ వేయకూడదండి. నీళ్లు వేయకుండా దీన్ని ఇలాగా కచ్చాపచ్చాగా పేస్ట్ కింద గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా దీనికి కావాల్సిన పేస్ట్ అంతా రెడీ అయిపోయిందండి. ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా బాగా వేగాలి. ఇవి డిఫరెంట్ స్టేజెస్లో మీకు ఈ కాకరకాయ ముక్కలు ఎలా వేగుతున్నాయో చూపిస్తున్నాను.
ఇవి పూర్తిగా ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఆవిరైపోయే విధంగా పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ కాకరకాయలు ఫస్ట్లో ఉడకడానికి, ఇప్పుడు వేపడానికి కొంచెం టైం పడుతుందండి. సో కొంచెం పేషెన్స్ తోటి ఇవన్నీ బాగా వేపుకోవాలి. ఈ రకంగా వేపుకున్న తర్వాత ఇవి సెపరేట్ చేసేసుకుని అదే నూనెలో తాలింపు గింజల్ని వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర అంతా వేసేసుకుని ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిరపకాయని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలండి. ఈ తాలింపు గింజలన్నీ ఫ్రై అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులోకి వేసేసుకుని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ని ప్యాన్కి అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ రకంగా కలుపుకోవాలి. చాలా వరకు ఫ్రై అయిపోయింది అని అనుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ముందే వేసేసుకుంటే కొంచెం నల్లగా అయిపోతుందనమాట. అందుకని ఇలా మన టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసి అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇది సెపరేట్గా కూడా మనం వేరే గిన్నెలో కూడా వేసి కూడా కలుపుకోవచ్చు, లేదా ఇదే ప్యాన్లో ఒకసారి అన్నీ వేసేసి కూడా కలిపేసుకోవచ్చు. ఇంకా అంతేనండి, 30 రోజులు నిలవ ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇది సెకండ్ టైప్ అనమాట. ఫస్ట్ టైప్ది ఆల్రెడీ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఒకవేళ మీకు అది కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ చెక్ చేయండి. ఈ కాకరకాయ ఫ్రైని అన్నంలోకి కలుపుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ముద్దపప్పులోకి కానీ లేదా సాంబార్ లాంటి వాటిలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు చపాతీలు చేసుకున్నప్పుడు కూడా కర్రీ సెపరేట్గా చేసుకోవడం కుదరినప్పుడు ఈ కాకరకాయ ఫ్రై ఈజీగా తినేసేయచ్చండి. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ కాకరకాయ ఫ్రై 30 డేస్ నిలవ ఉంటుంది ఈజీగా. సో ఇది తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Notifications కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you so much for watching and next వీడియోలో మళ్ళీ కలుద్దాం.